ఇక వివరాలకు వెళ్తే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో 12 నుంచి 14 స్థానాలు కాంగ్రెస్ గెలుచుకోబోతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. భూపాలపల్లి జిల్లా మంథని మండలం ధన్వాడలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు పర్యటించారు. అనంతరం భట్టి మాట్లాడుతూ మిత్రుడు శ్రీధర్ బాబు ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సాధారణ ఎన్నికల్లో పార్టీ శ్రేణులు ఎండవేడిమికి లెక్క చేయకుండా తీవ్రంగా శ్రమించారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. దేశంలో, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని, దేశ సంపదను, రాజ్యాంగాన్ని కాపాడేందుకు ఎన్నికల్లో దేశ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు, ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్, అదేవిధంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సింగ్, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. నిజామాబాద్ ప్రజలు తనపై చూపిన ఆదరణతో ప్రజలపై మరింత బాధ్యత పెరిగిందని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. సోమవారం జరిగిన లోక్సభ ఎన్నికల్లో ప్రజలు మత విద్వేషాలకు లోనవ్వకుండా సామరస్యాన్ని చాటారన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలు తనను గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
brs అసెంబ్లీ ఎన్నికల్లో చతికిల పడి వాళ్ళు ఉనికి కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ ఏమైపోయిందంటే వాళ్ళు ఎట్లా గెలవలేకపోతున్నామని చెప్పని భావనతోని కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఆటంకాలు సృష్టించగలుగుతామనేటువంటి యొక్క ఆలోచనతో కుట్రపూరితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక మతతత్వ రాజకీయ పార్టీ అని తెలిసి కూడా దాని మద్దతు తెలిపే ప్రయత్నం చేయటం, ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టబడ్డ అభివృద్ధి కంటే ఇంకా మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయబడుతుందని చెప్పి భావించింది. ఆనాడు అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ఏ కానివ్వండి, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కానివ్వండి కాని చేపట్టున్న రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిజామాబాద్ అనేటువంటి యొక్క ఈ పార్లమెంటరీ నియోజకవర్గం ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటము, ఎన్నికలు ఏదైతే ప్రతి ఓటర్ ఏదైతుందో ఆలోచింప చేయడం జరిగింది. అంటే ఈ పార్లమెంట్ ఎన్నిక రిజల్ట్ మేము ఆశించిన ఫలితం పొందటం ఒక అంశం. 100% we are going to win with over 1 lakh majority.
Telangana revenue శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపం ఏర్పడింది. దీంతో అది రన్వే పైనే నిలిచిపోయింది. శంషాబాద్ విమానాశ్రయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి కొచ్చిన్ వెళ్లాల్సిన ఇండిగో విమానం టేకాఫ్కు సిద్ధమవుతుండగా సాంకేతిక లోపం ఏర్పడింది. దీంతో గంటకు పైగా రన్వేపైనే విమానం నిలిచిపోయింది. దాదాపు గంట నుంచి టేకాఫ్ కాకుండా విమానం రన్వేపై నిలిచిపోవడంతో ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విమానంలో మంత్రి పొంగులేటితో పాటు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, జరే ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లు, మువ్వ విజయబాబు, తుల్లూరి బ్రహ్మయ్య తదితరులు ఉన్నారు.
లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని, ఎక్కడా అధికార దుర్వినియోగం జరగలేదని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గాంధీభవన్లో అన్నారు. లోక్సభ ఎన్నికల్లో తాము అధికారంలో ఉన్నాం కదా అని ఎవరికీ ఇబ్బంది కలిగించేలా ప్రవర్తించలేదని తెలిపారు.
పడకుండా వాళ్ళే గవర్నమెంట్ నడిపించుకుంటారు హ్యాపీగా. ఏం నో బీజేపీలో కూడా 0.0. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, వేరే రాష్ట్రాలలో ఎన్ని జిమ్మిక్కులు మధ్యప్రదేశ్లో చేసారు, అలాంటి మీరు జిమ్మిక్కులు చేస్తారు బీజేపీ వాళ్ళు. డిసెంబర్ తర్వాత చేస్తారు వాళ్ళు. చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ 5 ఏళ్ళు పక్కా ఉంటుంది. ఇది రాసి పెట్టుకోండి ఇక మీరు. నాకున్న జగ్గారెడ్డిగా నాకున్న అనలైజ్ చెప్తున్నా మీకు. నేను నాకు తెలుసు, నేను ఊహించగలుగుతా, చెప్పగలుగుతా. ఇది పొలిటికల్ స్టేట్మెంట్ కాదు కాబట్టి నేను ఆయన ఎందుకు అట్లా మాట్లాడిండు ఫైనల్గా చెప్తా. లక్ష్మణ్ గురించి నాకు ఆయన క్లారిటీ వచ్చింది, లక్ష్మణ్ గారి గురించి ఫైనల్గా చెప్తా. ఒక బడి.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మేటిగడ్డ శ్వేతపత్రాలు, ఫోన్ ట్యాపింగ్ వంటి అంశాలు తీసుకుని ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేసిందని brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆయన సమావేశం నిర్వహించారు. ఇండియా ఎన్డీఏ కూటమిలకు స్పష్టమైన మెజార్టీ వచ్చే పరిస్థితి లేదన్నారు. ఇండియా ఎన్డీఏ కూటమిలో లేని పార్టీలు brs, వైఎస్ఆర్సీపీ, బీజూ జనతాదళ్ వంటి ప్రాంతీయ శక్తులే కేంద్రంలో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తాయన్నారు. కాంగ్రెస్ 5 నెలలు టైంపాస్గా ప్రభుత్వాన్ని నడిపించిందన్నారు. ప్రజల సమస్యల పట్ల అవగాహన లేకుండా అన్ని చిల్లర మల్లర అంశాలు తీసుకుని రాజకీయాలు చేసిందని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ సైనికులు అద్భుతమైన పోరాట పటిమ ప్రదర్శించారన్నారు. లోక్సభ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించబోతున్నామని, తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో brs అత్యధిక స్థానాల్లో గెలవబోతుందన్నారు.
ఢిల్లీలోనేమో ఏదో కొట్లాడుతున్నట్టు యాక్టింగ్, కానీ ఇక్కడ దాదాపు 6-7 సీట్లలో ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలహీనమైన డమ్మీ అభ్యర్థులను పెట్టి వాళ్ళ కరీంనగర్తో సహా నిజామాబాద్తో సహా, అదేవిధంగా నిజామాబాద్లో డమ్మీ అభ్యర్థి నేను ఎందుకంటా ఉన్నా అంటే జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకుడే, కానీ ఆయన పోటీ చేయాలనుకున్నది కరీంనగర్ నుంచి. ఆయనను బలవంతంగా ఆయనకి ఇష్టం లేని నిజామాబాద్లో రుద్దింది కాంగ్రెస్. కరీంనగర్ అభ్యర్థి ఎవరో ఎవరికి తెలియదు. సికింద్రాబాద్ అభ్యర్థి అసలు ప్రచారం కూడా దాదాపు లాస్ట్ 10 రోజుల వరకు చేయనేలేదు. మల్కాజ్గిరి అభ్యర్థి ఆ ప్రాంతం కనీసం సుపరిచితం కూడా కాదు, పరిచయం కూడా లేదు. ఇట్లా 6-7 సీట్లలో డమ్మీ అభ్యర్థులను పెట్టి రేవంత్ రెడ్డి గారు మరి బీజేపీని గెలిపించడానికి కిషన్ రెడ్డి కంటే ఎక్కువ రేవంత్ రెడ్డి కష్టపడ్డాడన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే మాదిరిగా ఇవాళ ఒక వార్త స్పష్టంగా కనబడతా ఉంది. నేను మా నాయకులు కార్యకర్తలకు కూడా నేను చేసే విజ్ఞప్తి, వాళ్ళ దేశంలో ఈ రెండు కూటమిల్లో ఏ కూటమికి కూడా స్పష్టమైన మెజారిటీ వచ్చే పరిస్థితి కనబడడం లేదు. ఇటు బీజేపీ ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ కానీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్న ఇండియా కూటమి కానీ స్పష్టమైన మెజారిటీ అయితే వచ్చే పరిస్థితి లేదు. ప్రాంతీయ పార్టీలే తమ హవా కొనసాగించబోతా ఉన్నాయి. తప్పకుండా ఏ పార్టీలైతే ఇండియాలో కానీ ఎన్డీఏలో కానీ లేవో ఆ పార్టీలకు వచ్చే సీట్లు, అందులో చాలా ప్రముఖమైన పార్టీలు ఉన్నాయి. brs ఉన్నది, వైఎస్ఆర్సీపీ ఉన్నది, బిజు జనతాదళ్ ఉన్నది. వీళ్ళే రేపు ప్రాంతీయ శక్తులే నిర్ణయాత్మకమైన పాత్ర పోషిస్తాయనే విశ్వాసం మాకున్నది. 5 నెలలు టైంపాస్గా నడిపింది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని. ప్రజల సమస్యల పట్ల కానీ ప్రజల అవసరాల పట్ల కానీ అవగాహన లేకుండా అన్ని చిల్లరమల్లర అంశాలు తీసుకొని కొన్ని రోజులు మేడిగడ్డ మీద టైంపాస్ పేరు మీద, కొన్ని రోజులు శ్వేతపత్రాల పేరు మీద టైంపాస్, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని టైంపాస్, రకరకాలుగా ప్రజల దృష్టిని మరల్చడానికి చిల్లరమల్లర ప్రయత్నాలు చేసి చివరికి కొంతమంది నాయకులను మా పార్టీ వాళ్ళను గుంజుకున్నా మా క్యాడర్ మాత్రం బలంగా నిలదొక్కున్నది, నిలబడ్డది. పార్లమెంటు ఎన్నికల్లో అద్భుతంగా పోరాట పటిమను ప్రదర్శించింది brs పార్టీ క్యాడర్. అందుకే తప్పకుండా మంచి విజయాలు కూడా మా పార్టీ, మా క్యాడర్ బలం వల్ల, మా పార్టీ నాయకులు చేసిన ఐకమత్యమైన సమన్వయంతో కూడిన కృషి వల్ల మంచి ఫలితాలు సాధించబోతా ఉన్నాం.
ఇటీవల మహిషాపట్టణంలోని అంజన్న స్వాములను అరెస్ట్ చేశారు. దీంతో స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ అంజన్న కుటుంబ సభ్యులను పరామర్శించారు. మీకు అండగా ఉంటానని మనోధైర్యం కల్పించారు. అన్యాయం జరిగిన హిందూ సోదరుల కుటుంబాల ఆవేదన తట్టుకోలేక ఎమ్మెల్యే ప్రత్యేక న్యాయ బృందంతో మాట్లాడారు. వారి కుటుంబ సభ్యులను ఆదిలాబాద్ జిల్లా జైలులో ఉన్న అంజన్న స్వాములకి ములాఖాత్ కొరకు ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశారు. అక్కడ స్థానికంగా ఉన్న శాసనసభ్యులు పాయల్ శంకర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోడెం నాగేష్కు ఫోన్ చేసి మాట్లాడారు. హిందూ సోదరుల కుటుంబాలకు అక్కడ భోజన వసతులు ఏర్పాటు చేసి వారికి ప్రత్యేక ములాఖాత్ ఇప్పించే ప్రయత్నం చేయాలని వారు విన్నవించుకున్నారు.
ఏం అధైర్యపడకుండా, మనం అధైర్యపడదు, మనం ధైర్యంగా ఉండాలి. నమస్తే.
మళ్ళీ అట్లా వస్తారన్న.
ఏం అధైర్యపడకూడదమ్మా.
భయ్యా అరే 20 మినిట్.
హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ నేడు జార్ఖండ్, తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్లను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. తెలంగాణలో రాజ్భవన్లో సిపి కుటుంబ సభ్యులతో కలిసి తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్తో బండారు దత్తాత్రేయ సమావేశమయ్యారు. అనంతరం గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కాసేపు ముచ్చటించారు.
హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ నేడు జార్ఖండ్, Telangana గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్లను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. తెలంగాణలో రాజ్భవన్లో సిపి కుటుంబ సభ్యులతో కలిసి Telangana గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్తో బండారు దత్తాత్రేయ సమావేశమయ్యారు. అనంతరం గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కాసేపు ముచ్చటించారు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగియడంతో ఇక అందరి దృష్టి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికపై పడింది. ఈ సందర్భంగానే పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే గ్రాడ్యుయేట్పై brs దృష్టి పెట్టింది. స్వయంగా గులాబీ బాస్ కేసీఆర్ రంగంలోకి దిగారు. ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చాటాలని కాంగ్రెస్, brs, బీజేపీలు చూస్తున్నాయి. ఇప్పటికే ఈ మూడు పార్టీలు అభ్యర్థులను సైతం ప్రకటించేశాయి. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, brs నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బరిలోకి దిగారు. ఇండిపెండెంట్లుగా అశోక్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడానికి brs ఎలాగైనా ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని, కాంగ్రెస్ నిరుద్యోగులు తమ వైపే ఉండాలని బీజేపీ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే గ్రాడ్యుయేట్పై brs దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే మూడు జిల్లాల ముఖ్య నేతలు ప్రజాప్రతినిధులతో భేటీ కానున్నారు. ఈ భేటీలో తాజా రాజకీయాలపై కీలకంగా చర్చించనున్నారు. కాంగ్రెస్ నేతలు అభివృద్ధిని అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలకు పాల్పడుతుందని brs నేత కొప్పుల ఈశ్వర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు తప్పకుండా ప్రశ్నిస్తామని కొప్పుల ఈశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా brs గెలుపు కోసం పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేసిన ప్రజలకు కొప్పుల ఈశ్వర్ కృతజ్ఞతలు తెలిపారు.
తప్పకుండా ప్రశ్నిస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, మా గొంతుక వినిపిస్తాం. అదేవిధంగా పార్లమెంట్లో సైతం తెలంగాణ యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం మరి పోరాటం చేస్తామనే విషయాలు ఏవైతే మేము ప్రజలకు చెప్పినామో తప్పకుండా వాటిపైన దృష్టి సాధించి మరి వాటి సాధన కోసం పనిచేస్తామని సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి IT exemption ఏదైతే ఉందో దానిపైన ప్రత్యేకమైన చర్య తీసుకుంటాం. కాంట్రాక్ట్ లేబర్ ఎవరైతే సింగరేణిలో పనిచేస్తూ ఉన్నారో మరి వాళ్లకు జీవో 22 కావచ్చు, లేదంటే హై పవర్ కమిటీ ద్వారా వాళ్ళ వేతనాల సవరణ కావచ్చు, మరి ఈ రెండిట్లో ఏదో ఒకటి అమలు చేయడం కోసం తప్పకుండా పనిచేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే గోదావరిఖని కావచ్చు, చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, పెద్దపల్లి, ధర్మపురి, మరి మంతిని ప్రాంతాలలో ఏవైతే అభివృద్ధి పనులు ఆగిపోయి ఉన్నాయో ప్రజల సౌకర్యార్థం కోసం వందల కోట్ల నిధులు వెచ్చించి ఆ రోజు శాంక్షన్ తీసుకొచ్చి జీవోలు తీసుకొచ్చి మరి ప్రజలకు సౌకర్యం చేద్దామనే ఉద్దేశంతో ఆగిపోయినటువంటి ఆ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని డిమాండ్ చేస్తాం ప్రజల కోసం. మరి అవి జరిగేంత వరకు కూడా ప్రజల పక్షాన నిలబడి ఆ ప్రాజెక్టుల అమలు జరగడం కోసం, జరిపించడం కోసం తప్పకుండా మరి మేము అన్న మాట ప్రకారం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
15 ఆగస్టులోగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ చెప్పిందని, అది అమలు కాకుంటే ఆగస్టు సంక్షోభం తప్పదని బీజేపీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. తెలంగాణలో మిగతా పార్టీల కంటే బీజేపీయే ఎక్కువ సీట్లు గెలుచుకుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీపై ప్రజల్లో సానుకూలత ఉందని పేర్కొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను చూడలేక, సహించలేక కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ రెండు కూడా మరి నిలువరించేటువంటి ప్రయత్నాలు ఈ ఎన్నికలు చేసినప్పుడు కూడా పరోక్షంగా ఒకరికొకరు సహకారం అందించుకొని బీజేపీ అడ్డుకునే ప్రయత్నం చేసిన ప్రజలు వాటిని ఖాతరు చేయకుండా వాటిని తొలగించి మోదీ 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 ఈరోజు ఓటింగ్ సరళి స్పష్టం చేస్తారు. కాబట్టి ఈ brs కూడా నాయకులు తమ అక్రమ సంపాదనని కాపాడుకోవడానికి ఈ అవినీతి పరుల మరి కూటమిలో చేరడము, కాంగ్రెస్లో విలీనం కావడము ఖాయము. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కేజ్రీవాల్ కానీ, శిబు సోరెన్ కానివ్వండి, లేదా అవినీతికి పాల్పడ్డ నాయకులు ఏ రకంగా జైల్లో మగ్గుతున్నారో, అందుకనే జైల్లో ఉన్నటువంటి ఈ నాయకుల కూటమే అది ఇండి కూటమి. కాబట్టి ఒకరికొకరు రక్షణ కవచంలా మరి మోదీ గారి యొక్క నల్లధనాన్ని, అక్రమ సంపాదనను లేదా ఈ యొక్క కుంభకోణంలో అడ్డుకునేటువంటి మోదీని ఏ రకంగా ఎదుర్కోవాలంటే అవినీతి పరులు ఏకం కావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో వీరు ఒక కూటమిగా ఏర్పడ్డారు. ఆ కూటమిలో ఖచ్చితంగా brs చేయడం లేదా కాంగ్రెస్లో విలీనం కావడం ఖాయమని, అందుకనే మరి ప్రజలు తెలంగాణలో కూడా ఆగస్టులో ఈ రైతు రుణమాఫీ పేరు మీద దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి అది కనుక రేవంత్ రెడ్డి దాన్ని అమలు చేయకపోయినట్టయితే ఆగస్టు సంక్షోభం కూడా తప్పదనే విషయాన్ని ఇవాళ ప్రజలు చర్చించుకుంటున్నారు.
లోక్సభ ఎన్నికల్లో తనను గెలిపించాలని ప్రజలు ముందే నిర్ణయానికి వచ్చారని మహబూబ్నగర్ లోక్సభ బీజేపీ అభ్యర్థి మాజీ మంత్రి డీకే అరుణ అన్నారు. పోలింగ్ కేంద్రాలకు ఉదయం 7 గంటలకు ముందే కుటుంబాలతో కలిసి చేరుకున్నారని ధీమా వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి 8 సార్లు జిల్లాకు వచ్చి ప్రచారం చేసినా, పలు చోట్ల కాంగ్రెస్ నేతలు యువతను భయపెట్టినా వారంతా బీజేపీ వైపే నిలిచారన్నారు. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లామని తెలిపారు. అదేవిధంగా యువతతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏకపక్షంగా అండగా నిలిచారన్నారు.
మహబూబ్ నగర్లో 2 నుంచి 3 లక్షల మెజార్టీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 12 స్థానాల్లో బీజేపీ విజయం సాధించబోతుందన్నారు.
ప్రజల లోపల పూర్తిగా ఈ ఎన్నికల్లో దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక. మొన్న రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరు ఉండాలని, ఏ పార్టీ ఉండాలని మొన్న ఓట్లు వేసినాం, కేసీఆర్ ఓడిపోవాలని మొన్న ఓట్లు వేసినాం. ఈ ఎన్నిక మాత్రం ఖచ్చితంగా దేశంలో మరోసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావడం కోసమైనటువంటి భావన పెద్ద ఎత్తున చైతన్యం వచ్చింది ప్రజల లోపల. ఇక్కడ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన, 8 సార్లు జిల్లాకు వచ్చిన, అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోదీ గారిని, మరి ఇక్కడ ఒక నేను కంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థిగా నన్ను అనేక దుర్భాషలు మాట్లాడినా కూడా భయభ్రాంతులకు గురి చేసిన, ఫోన్లు చేసి భయపడిచ్చిండ్రు. యూత్ పిల్లలు తిరుగుతుంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్లు చేసి భయపడిచ్చిండ్రు. ఎవరు ఎన్ని రకాలుగా భయపట్టినా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా, మొన్న గెలిపించినాం, 6 గ్యారెంటీలు అని చెప్పిండ్రు, మోసం చేసిండ్రు. మొన్న అధికారంలోకి రాక కాంగ్రెస్ పార్టీ రాకముందు ఉన్నటువంటి brs ప్రభుత్వం అన్ని వాళ్లే చేస్తున్నట్టు చెప్పుకున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వాళ్లే చేస్తామని చెప్పుకుంటున్నారు. మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం 100కి 200% మంచి మెజారిటీతో విజయం సాధిస్తున్నాం. అదేవిధంగా ఖచ్చితంగా 2 లక్షల నుంచి 3 లక్షల మధ్యలో మెజారిటీ కూడా సాధిస్తామనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా.
హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం లోక్సభ స్థానానికి జరిగిన ఎన్నికల పోలింగ్ సందర్భంగా వినియోగించిన డాక్యుమెంట్లు సరిగ్గా నింపారో లేదో, మాల్ ప్రాక్టీస్ జరగలేదని నిర్ధారించుకోవడానికి డాక్యుమెంట్లను స్క్రూటినీ చేయడం జరిగిందని హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లోని కమలా నెహ్రూ పాలిటెక్నిక్ కళాశాలలో ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఏఆర్ఓల సమక్షంలో హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో 5 పోలింగ్ కేంద్రాలను ర్యాండమ్గా స్క్రూటినీ చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Hyderabad general observer PI Srividya, పోటీ చేసిన అభ్యర్థులు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ARO Venkatachari, Mahipal Reddy, T Venkanna, Jyothi, Victor, Ravi, ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అంబర్పేట నియోజకవర్గంలో లోక్సభ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి మంచి మెజార్టీతో గెలుస్తారని Baghamberpet BJP vice president Rekulampati Ramareddy తెలిపారు. నియోజకవర్గ ప్రజలు బీజేపీకి అధికంగా ఓట్లు వేశారని ధీమా వ్యక్తం చేశారు.
శ్రీరామ్, నా పేరు రామరెడ్డి. నరేంద్ర మోడీ అయితే అప్కి బార్ 400 బార్ అని ఏ పిలుపు ఇచ్చిండ్రో ఆ పిలుపు మేరకు ప్రజలు అత్యధిక జనంలో ఉదయం 6:30కే వచ్చి నిలబడుతున్నారు లైన్లో. మేము ఈసారి నరేంద్ర మోడీ గారికి 400 సీట్లు ఇవ్వాలి. ఆ విధంగా మేము ఉదయం పనులు వదిలిపెట్టుకొని వచ్చి ఎర్లీ మార్నింగ్ ఓట్లు వేయాలని వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చి ఎంతోమంది నరేంద్ర మోడీ 400 సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని చేయాలని, మళ్ళీ నరేంద్ర మోడీ ప్రధాని కావాలని వాళ్ళు హృదయపూర్వకంగా కోరుకుంటూ జనాలు తండోపతండాలుగా ప్రతి ఒక్కరు వచ్చి ఓట్లు వేస్తున్నారు.
పని కోసం వచ్చిన 22 మంది కూలీలను ఒక వ్యక్తి మోసం చేయడంతో వారు తిరుగు ప్రయాణమయ్యారు. ఒరిస్సాకు చెందిన ఈ కూలీలు 2 నెలల క్రితం విజయవాడ సమీపంలో భవన నిర్మాణ పనులకు వచ్చారు. తిండికి డబ్బులు ఇచ్చి పనులు చేయించుకొని వేతనాలు మాత్రం ఇవ్వలేదు. చేసేదేం లేక ఉన్న కొద్దిపాటి డబ్బుతో విజయవాడ నుంచి మహబూబాబాద్ వచ్చారు. అక్కడి నుంచి ఒడిశా వెళ్లే మార్గం తెలుసుకుని ఇల్లందు వరకు దాదాపు 40 కిలోమీటర్ల మేర చిన్నపిల్లలను ఎంటబెట్టుకొని నడుచుకుంటూ వెళ్లారు. ఇల్లందుకు చేరుకున్న తర్వాత ఆకలితో అలసిపోయి నడుస్తున్న వారిని చూసిన స్థానికులు ఆరా తీశారు. భద్రాచలం 70 కిలోమీటర్ల దూరం ఉండటంతో ఒక ప్రైవేట్ వైద్యుడు, ఉపాధ్యాయుడితో పాటు మరో ఇద్దరు దాతల సహకారంతో వారికి అల్పాహారం అందించి భద్రాచలం వెళ్లేందుకు వాహనం సమకూర్చారు. హిందువులపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఢిల్లీలో నేడు జాతీయ మానవ హక్కుల కమిషన్కు విహెచ్పి సభ్యులు ఫిర్యాదు చేశారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ కార్యాలయంలో విహెచ్పి Telangana రాష్ట్ర సహ కార్యదర్శి రావినూతల శ్రీధర్, కమిషన్ సభ్యులు విజయభారతి కలిసి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అనంతరం కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్లోని వడ్డెర బస్తీపై ముస్లిం వర్గానికి చెందిన వారు మూకుమ్మడిగా హిందువులపై దాడి చేసిన సంఘటన విచారణ జరిపి నిందితులను శిక్షించాలని, బాధితులకు రక్షణ కల్పించాలని కోరారు. ఘటనపై సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని కమిషన్ సభ్యులు విహెచ్పి నాయకులకు హామీ ఇచ్చారు.
आती है लोकल वाले ज़्यादा कंप्लेंट्स अभी तक पुलिस के पास है, एफआईआर भी रजिस्टर हो गए। अभी तक वो अरेस्ट के बारे में सिर्फ पॉलिटिकल इन्फ्लुएंस है, ये पूरा रूलिंग पार्टी का सपोर्टर्स है, जो उस तरफ मुस्लिम लोग हैं ना, पूरा रूलिंग पार्टी का सपोर्टर है। वही पूरा गाँव वडेरा बस्ती बोल के एक बस्ती रहती है, वो बस्ती में पूरा वो लोग बीजेपी सपोर्टर्स है, वो सभी लोग बीजेपी वोट दिए, वही कारण से उनका जगह के ऊपर हमला किया।
బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలో గోడకూలి మృతి చెందిన వలస కూలీలకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది జన్ సేవా సంఘ్. కూలీల కోసం ఏర్పాటు చేసిన తాత్కాలిక నివాసాల నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే దుర్ఘటన జరిగిందని సంఘ్ అధ్యక్షులు ఆర్పి సింగ్ పేర్కొన్నారు. కూలీల జీవన విధానం జంతువుల కంటే అధ్వానంగా ఉందన్నారు. 7 మృతి చెంది పలువురు గాయాల పాలైన రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ స్పందించకపోవడం విచారకరమన్నారు. చనిపోయిన కూలీలకు 50 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 20 లక్షల పరిహారం ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు.
वहाँ भी हमारे सरकार से डिमांड है, यहाँ के सरकार से और जहाँ से रिलेटेड हैं, छत्तीसगढ़ से और उड़ीसा से, कि इनके बच्चों को शिक्षा के लिए और ये फिर से लेबर नहीं बन करके यहाँ काम करने आए हो सके स्टेट गवर्नमेंट भी करे और यहाँ के भी गवर्नमेंट करे, इनको पूरा मुआवजा दे ताकि इनके परिवार का भरण पोषण हो सके। बच्चे के प्रतिपालन के लिए कुछ न कुछ रास्ता निकलना चाहिए सरकार को, जो इस तरह दुखद घटना में उनकी मृत्यु हो जाती है। और प्रवासी आयोग का इसलिए हम।